ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 10 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. వ్యాఖ్యానాంశం గ్రహింపలేని సంగతులు. వ్యాఖ్యానాంశం గ్రహింపలేని సంగతులు. వ్యాఖ్యానం. నేటి మన ధ్యానవచనంలోని మూడు ముఖ్యమైన అంశాలను పరిశీలిద్దాం. మొట్టమొదటిగా, నాకు మొరపెట్టుము. ఇక్కడ యెహోవా తన ప్రజలను వారి కష్ట బాధలు అక్కరలన్నిటిలో ఆయనకు మొరపెట్టమని దయతో ఆహ్వానిస్తున్నాడు. జ్ఞానం, బలం లేదా మరేదైనా మన సొంత వనరుల కొరతను మనం అనుభవిస్తున్నామా? ఆయనే మనకు ఆధారంగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఎంతమంది విశ్వాసులు తమ వనరుల కోసం తమలోకి తాము చూసుకుంటున్నారు, లేక తమ సహోదరుల వైపు చూస్తున్నారు? యెహోవా తనకు మొరపెట్టమని తన సొంత ప్రజలను దయతో ఆహ్వానించుచుండగా, ప్రజలు తమకు అవసరమైన వనరుల కోసం లోకం వైపు చూడటం ఎంత విచారకరం. యిర్మీయా 31వ అధ్యాయాన్ని గమనిస్తే అది యాకోబు సంతతి వారికి ఆపద తెచ్చు దినము అని వర్ణింపబడింది. అనగా దేవుని భూ సంబంధమైన ప్రజలకు కని విని ఎరుగని కష్టకాలం. అయినా అప్పటి వారి అవసరానికి ఆయన సరిపోయినవాడుగా ఉంటాడు. ఆయన కృపచొప్పున నేటి మన అవసరానికి కూడా ఆయన సరిపోయినవాడు. రెండవ అంశం, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నేడు భూమి మీద ఉన్న గొప్ప వ్యక్తులలో ఎవరితోనైనా మాట్లాడి వారి నుండి వ్యక్తిగతమైన సమాధానం పొందటానికి ఎప్పుడైనా ఆశించగలమా? అయినప్పటికీ విశ్వమంతటినీ ఏలే దేవుడిని నేడు విశ్వాసులుగా మనం తండ్రి అని సంబోధించే హక్కును పొంది ఉన్నాం. అంతేగాక ఆయన మనకు సమాధానం ఇస్తానని చెప్పుచున్నాడు. దీని అర్థం మనం ఏది కోరితే అది మనకు అందుతుందని కాదు. మనం కొన్నిసార్లు తప్పుగా అడుగుతామని యాకోబు పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో చెప్పబడింది. మన అవసరాలు మనకంటే బాగుగా తెలిసిన ఆయన మనకు సమాధానం ఇస్తాడు. కొన్నిసార్లు అవునని లేక కాదని, మరికొన్నిసార్లు వేచి ఉండమని జవాబివ్వవచ్చు. అయితే ఆయన తప్పకుండా సమాధానం మాత్రం ఇస్తాడు.
మూడవ అంశం, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. సాధారణంగా మనం ఒక అవసరాన్ని గుర్తించినప్పుడు, ఆ అవసరాన్ని మన ప్రేమగల తండ్రికి తెలియజేసినప్పుడు మనం వెతుకుతున్నది ఆ అవసరానికి సమాధానమే. అయితే ఆయన తన ఆలోచనలను మనకు తెలియజేస్తాడు. ఆయన కేవలం మన అవసరాలను తీర్చడమే కాకుండా తన గురించి, తన హృదయం గురించి మరిన్ని తన ఆశీర్వాద మార్గాలను బయలుపరచాలని కోరుకుంటున్నాడు. ఆయన వనరుల సర్వసమృద్ధి గురించి మనం మరింతగా తెలుసుకుందాం. దాని ఫలితంగా ఆయనను గురించి మరింతగా తెలుసుకుందాం. సహోదరుడు కెవిన్ క్వార్టెల్, శుభములతో వందనాలు.